ప్రపంచం మనల్ని వదిలేసినప్పుడు మనం ఒంటరి వాళ్ళం కాదు, మనల్ని మనం వదిలేసుకున్నప్పుడు, మన పైన మనకి నమ్మకం లేనప్పుడే మనం నిజమైన ఒంటరి వాళ్ళం. తను వాట్సాప్లో కూడా ఒక లెటర్ రాసినప్పుడు ఆ లెటర్ని స్టేటస్ పెట్టింది అని చెప్పేసి విచారణలో తెలిసింది. మరి అలా స్టేటస్ పెట్టినప్పుడు ఆ స్టేటస్ని చాలామంది చూస్తుంటారు కదా, అట్లీస్ట్ ఒక్కరైనా ఏం జరిగింది, ఎందుకు ఇలా పెట్టావు అని అడిగి ఉంటే ఆ రోజు తను అక్కడికి వెళ్ళే లోపే ఎవరో ఒకరు తనని సేవ్ చేసేవాళ్ళేమో. మేబీ ఎవరు అడగకపోవడం, పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎట్ అయిపోయినా పర్లేదు అనుకునే ఒక స్టేజ్కి కొంతమంది వచ్చేసారు. అలాంటప్పుడు పక్కన వాళ్ళు ఏం చేసినా కూడా కామెడీగా తీసుకోవడము, లేకపోతే మనకెందుకులే మనకే చాలా ఉన్నాయి కదా అని అనుకోవడము, ఇట్లాంటివి అనుకుంటున్నారు. అట్లా కాకుండా ఇలాంటివి ఎవరైనా పెట్టినప్పుడు, ఎమోషనల్గా ఎవరైనా బాధపడుతున్నప్పుడు ఏం జరిగింది, లేదా వాళ్ళ వాట్సాప్ స్టేటస్లో చూసి ఏంటి అని అడిగే వాళ్ళు ఒక్కరున్నా తను ఈ రోజు మన కళ్ళ ముందే ఉండేదేమో, ఇలాంటి ఒక డిసిషన్ తీసుకోకపోయేది. అండ్ తను వాళ్ళ పిల్లల హాస్టల్కి వెళ్ళి వాళ్ళ బాబుని తీసుకొని వెళ్ళినప్పుడు మన బంధువుల అంత్యక్రియలకి వెళ్తున్నాం రండి అని చెప్పిందంట. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా లీక్ అయింది. అండ్ వాళ్ళతోని ఎమోషనల్ కనెక్షన్ లేకపోవడం, వాళ్ళ భర్త చూసుకుంటే దూరంగా ఉన్నాడు, వాళ్ళ పిల్లలు చూసుకుంటే తన దగ్గర లేరు, హాస్టల్స్లో ఉన్నారు, తను ఒంటరి అయిపోయింది, అటు వర్క్ స్ట్రెస్, ఇవన్నీ వచ్చేసరికి తను ఎమోషనల్గా ఎవరితో కనెక్ట్ అవ్వలేకపోయింది. అలాంటి టైంలో తన లోపల ఒక గిల్ట్ ఫీల్ కూడా వచ్చింది. If in case నాకేమన్నా అయ్యి నేను ఇందులో ఏమన్నా చేసుకుంటే నా పిల్లలు ఒంటరి అయిపోతారు అంటే తన లైఫ్లోనే తనకి ఇలా జరిగినప్పుడు నాకెవ్వరూ లేరు అని తన బాధను ఎవరికి చెప్పుకోలేదు తను. అలాంటప్పుడు తను వెళ్ళిపోతే తన పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని కూడా తను ఆలోచించింది. ఆ సిచ్యువేషన్లో తను అలాంటి ఒక డిసిషన్ తీసుకుంది. ఈమె ఒక మిస్టేక్ కూడా చేస్తుంది, పిల్లల్ని తీసుకెళ్లడం. అండ్ తను కూడా ఎవరికైనా చెప్పుంటే బాగుండేదేమో, బాగా చదువుకుంది, ఒకవేళ ఆమె హెల్ప్ లైన్ నెంబర్స్కి కానీ లేకపోతే ఎవరైనా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఉంటే ఆమె ఒత్తిడికి కారణం ఏంటి అనేది తెలుసుకొని ఆమెను అందులో నుంచి బయటికి తీసుకురాగలిగే వాళ్ళేమో అనిపించింది. మేబీ అదొక చిన్న పని తను చేసి ఉంటే ఈరోజు తను మన కళ్ళ ముందు ఉండేదేమో. సో మరి అట్లా చెప్పి తనని తీసుకొచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ఆ ట్రాక్ పైకి వెళ్ళినప్పుడు వాళ్ళు ముగ్గురు కౌగిలించుకున్నారు అంటే మరి వాళ్ళు అక్కడ నుంచి బయటికి వచ్చాక తల్లి వాళ్ళకి ఏం చెప్పింది? If in case వాళ్ళు అలా హారన్ కొడుతున్నప్పుడు భయపడ్డము లేకపోతే ప్రాణభయమో ఏదో ఒకటి ఉంటుంది, కానీ వాళ్ళకి అవేవీ లేకుండా వాళ్ళు గట్టిగా పట్టుకున్నారు అంటే పిల్లలకి ఏం చెప్పొప్పించింది అంటే హాస్టల్ నుంచి బయటికి తీసుకొచ్చే వరకు ఒక మాట చెప్పి బయటికి వచ్చాక ఏమైనా చెప్పిందా, ఇందులో ఏదైనా డెప్త్ మీనింగ్ ఉందా అనేది ఎవరికీ అర్థమవుతలేదు. ఇంకా vijaya reddy గారి విషయంలో జరిగింది చాలా బాధాకరం. అలాంటి ఘటన ఇంకెప్పుడు మళ్ళీ రిపీట్ అవ్వద్దనే కోరుకుంటాం కూడా. ఎవరైనా కూడా కావాలి అనుకున్నప్పుడు కొంతమందికి ధైర్యం సరిపోదు, కొంతమందికి వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి ఇదే కరెక్ట్ డిసిషన్, నేను తీసుకుందే కరెక్ట్ అని కూడా అనిపిస్తుంది. ఈమె విషయంలో కూడా తను తీసుకున్న ఒక డిసిషన్ తనకి కరెక్ట్ అనే అనిపించింది. చాలా మంది మాట్లాడతారు ఆమె ధైర్యంగా ఉండేది, ఆమె అలాంటిది కాదు, ఆమె అలా చేసుకోదు అంటారు. కానీ పైకి కనిపిస్తున్నంత స్ట్రాంగ్గా ఇన్సైడ్ కూడా ఒక మనిషి ఉంటాడా అంటే లేదు, ఉండలేడు. పైకి కనిపించే మనిషి వేరు, వాళ్ళ లోపల ఉన్న వాళ్ళ బాధలు భాగోద్వేగాలు వేరు అనడానికి ఈ రోజు ఈ vijaya reddy గారే నిదర్శనం. ఈ వీడియో కేవలం ఆ ఇన్సిడెంట్ని మాత్రం నేను చెప్పడానికి చేయట్లేను. ఇలా చాలా మంది బాధపడుతున్నారు, వాళ్ళు వీటి నుంచి తప్పించుకోవాలంటే సమాజం ఎలాంటివి చేయాలి, ఒకవేళ ఆ మనిషి ఆ ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనేది మాత్రమే చెప్పడానికి చేస్తున్నా. ఒంటరితనం అనేది కేవలం ఒక పరిస్థితి మాత్రమే, కానీ అదే శాశ్వతం అయితే కాదు. అలాంటి టైమే మనల్ని మనం అర్థం చేసుకోవడానికి పర్ఫెక్ట్ టైం అనే చెప్తా. కానీ అలాంటి టైంలో వాటిని ఎలా అధిగమించాలో తెలియక కొంతమంది రాంగ్ డిసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. మనకు ఆకలి అవుతుంది అంటే అన్నం పెట్టడానికి ఎవరో ఒకరు దొరుకుతారేమో, కానీ మనకు బాధగా ఉంది అంటే మన బాధల్ని వినేవాళ్ళు మాత్రం చాలా తక్కువే ఉంటారని చెప్పుకోవాలి. తన విషయంలో కూడా మేబీ అదే జరిగింది. ఎందుకంటే తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎంతోమంది ఉన్నారు. తన ఒక I T employee, team leader అని కూడా తెలుస్తుంది. మరి ఇన్ని ఉన్నప్పుడు తన బాధని షేర్ చేసుకోవడానికి ఒక్క బెస్ట్ ఫ్రెండ్ లేకుండా పోయాడా? పోనీ ఇవేవి లేనప్పుడు కూడా పెళ్ళైతే భర్త తోడుగా ఉండాలి అంటారు, కానీ ఆ టైంలలో తన భర్త కూడా తన పక్కన లేడు. మనం జాబ్స్ చేసే దగ్గర ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రెషర్ ఎంత ఎక్కువ ఉంటుంది, ఒక టీమ్ లీడర్కి ఎన్ని ప్రెషర్స్ ఉంటాయి అనేది IT ఎంప్లాయ్గా వర్క్ చేసే ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. సో మీరు ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లం వల్ల మీకు ఆ ప్రెషర్ ఎక్కువ అయిపోయేసరికి ఎలాంటివి గుర్తురావు. తన లెటర్లో క్లియర్గా ఒక మాట రాస్తూ వస్తుంది, నేను చాలా ప్రయత్నించాను కానీ నా వల్ల అవ్వట్లేదు అని. అంటే తను ఆల్రెడీ ఎప్పటి నుంచో బాధతో ఉంది, కానీ తన బాధని అర్థం చేసుకోవడానికి ఎవరూ లేరు అని తను కన్ఫర్మ్గా ఫీల్ అయింది. ఎందుకు ఎవరు లేరు అంటే మనం ఎవరికైనా చెప్తే ఈ సమాజం మనల్ని యాక్సెప్ట్ చెయ్యదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి లోపల లోపాలని ఎత్తి చూపడానికి చాలామంది ప్రయత్నిస్తారు తప్ప వాళ్ళు చేసిన మంచిని అర్థం చేసుకోవడానికి మాత్రం కొన్ని సంవత్సరాలే పడుతుంది. మేబీ తన విషయంలో తను కూడా అదే అనుకుందేమో, ఎవరైనా ఒంటరిగా ఉంటున్నారు లేకపోతే వాళ్ళకి ఏదైనా బాధ ఉందా అని తెలుసుకోవడానికి ఒక క్షణం పట్టదు. ఎవరైనా మనతో మాట్లాడకపోతే వీలైతే మీరే వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి. బాగున్నావా అని మనం ఒక మాట అంటే మన ఆస్తులు ఏం కరిగిపోవు కదా. వాళ్ళ లోపల బాధ ఉందని మాకెట్లా తెలుస్తుంది, మేము ఎట్లా అడుగుతాం అని మాట్లాడతారు. ఒక మనిషి బాధ ఉంది అని చెప్పలేకపోతున్నాడు అంటే తను ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి. లేదా ఒక ఇంట్లో ఒక మనిషి ఒంటరిగా ఉండి ఎవరితోనూ మాట్లాడనప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి. తను కూడా అనుకుని ఉంటుందేమో, నా లైఫ్లో ఎవరో ఒకరు వస్తారేమో, ఆ దేవుడు చివరి క్షణాల్లో అయినా ఎవరినో ఒకరిని పంపించకపోతాడా, నేను నా బాధ వాళ్ళకి చెప్పుకోలేకపోతానా, ఎంతో కొంత నా బాధ తగ్గుతుంది, నేను ఈ యొక్క సిచ్యువేషన్ నుండి బయటపడతాను అని ఎంత ప్రయత్నించిందో మరి తను. అందుకే నేను చాలా ప్రయత్నించాను కానీ నా వల్ల కావట్లేదు అని క్లియర్గా రాసింది తను. ఎవరైనా బాధపడుతున్నారు లేకపోతే ఏడుస్తున్నారు బాగా అని మనకు చెప్పినప్పుడు ఇంతేనా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మాకు లేవా, మాకు బొచ్చడు ఉన్నాయి అని ఇలాంటి విమర్శలు మనం చేయడం కాదు. వాళ్ళ ప్రాబ్లం మనకి చిన్నదిగా అనిపించవచ్చు, కానీ ఫేస్ చేస్తుంది వాళ్ళు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం లాగానే అనిపిస్తుంది. అలాంటి వాళ్ళని మనము బాగా ఏడ్చుకుంటూ డిప్రెషన్లో ఉన్న వాళ్ళని మనం ఇలా హేళన చేయడం అయితే కరెక్ట్ కాదు. మనందరం అనుకుంటాం మనిషికి డబ్బు ఉంటే చాలు హ్యాపీగా ఉంటారు, బిందాస్ లైఫ్ ఉంటుంది అని. కానీ కాదు, డబ్బు ఒక్కటి మాత్రమే మనిషిని డిప్రెషన్ నుంచి, స్ట్రెస్ నుంచి బయటికి తీసుకురాలేదు. ఒక మంచి ప్రేమని వాళ్ళకి ఇవ్వలేదు కూడా. సో డబ్బు వల్ల దేన్నైనా కొనుక్కోవచ్చు అని అనుకుంటే అది మన పొరపాటే అవుతుంది. హై ఫంక్షనింగ్ డిప్రెషన్లో ఉంది అనిపిస్తుంది. ఇలా ఉన్న వాళ్ళు ఎలా అంటే బయట ప్రపంచానికి చాలా మంచిగా ఉన్నాం మేము, మాకేం కాలేదు, మేము చాలా వెల్ సెటిల్డ్, హ్యాపీగా ఉన్నాం, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అన్నట్టుగానే బిహేవ్ చేస్తారు. అట్లున్నప్పుడు మనుషులు ఏమనుకుంటారు, ఓకే వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వీళ్ళు సవ్యంగా అన్నీ చేసేసుకుంటున్నారు, సో ఏ ప్రాబ్లం లేదు, they are very strong అని చెప్పేసి మాట్లాడుకుంటారు. కానీ అది నిజం కాదు. IT team లీడర్గా ఒక ఎంప్లాయ్ పని చేస్తుంది అంటే డెఫినెట్గా వాళ్ళకి స్ట్రెస్ అనేది ఉంటుంది. అన్ని చోట్ల ఉండకపోవచ్చు, బట్ కొన్ని చోట్ల మాత్రం చాలా బర్డెన్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఒత్తిడి వల్ల వాళ్ళ డైలీ లైఫ్లో వాళ్ళు చిన్న చిన్న హ్యాపీయెస్ట్ మూమెంట్స్ని మిస్ అవుతున్నారు అన్న ఫీల్ వస్తుంది. ఒంటరితనం వల్ల తను తీసుకున్న ఈ డిసిషన్ చాలా బాధాకరం. ఒంటరితనం అంటే మన చుట్టూ ఎవరు లేకపోవడం కాదు, మనం ఎంత మందిలో ఉన్నా కూడా మన మనసులోని బాధ అవతలి వ్యక్తికి అర్థం కాకపోవడమే నిజమైన ఒంటరితనం. అందరిలో ఉన్నప్పుడు వచ్చే నవ్వు కంటే కూడా మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఉండే సైలెన్స్ ఉంటుంది చూస్తున్నారా, నిశ్శబ్దం, అది ఒక మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది. అలాంటి టైంలోనే మన గురించి మనకు అర్థమవుతుంది. అలా సైలెంట్గా ఉన్నప్పుడే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, ఎక్కడ లేని బాధలన్నీ అప్పుడే అనిపిస్తాయి కూడా. కొన్నిసార్లు ఒంటరితనం మనల్ని మనం వెతుక్కునేలా చేస్తుంది. జ్ఞాపకాలు తోడున్నంత వరకు ఏ మనిషి కూడా ఒంటరి కాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు లైఫ్లో ఒక స్టెప్ ముందుకేస్తారు. లైఫ్ని రిస్క్లో పెట్టకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తారు. కానీ కొంతమంది వాటిని అధిగమించగలుగుతారు, కొంతమంది అధిగమించలేరు. మనం ఎన్ని మాటలు చెప్పినా కూడా అర్థం చేసుకోలేని మనుషులు ఉన్నారు, మనకంటూ ఎవరు కనెక్ట్ అవ్వరు, మనం చెప్పినా వేస్ట్, వీళ్ళ వల్ల ఏం అవ్వదు అని ఒక మనిషి నిరాశ చెందినప్పుడు మాత్రమే ఇలాంటి ఒక డిసిషన్ తీసుకుంటారు. ఈ మధ్య కాలంలో చాలా మంది వాళ్ళ లైఫ్లలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇవి. మాది కూడా సేమ్ సిచ్యువేషన్, నా పిల్లల కోసం నేను ఆగుతున్నా అని ఎంతో మంది చెప్పుకుంటూ వాళ్ళ బాధను విలపిస్తున్నారు కామెంట్స్ రూపాల్లో. ప్రపంచంలో ఇలా ఒంటరిగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మందే ఉన్నారు అని చెప్పేసి ఈ వార్త తర్వాత చాలా మందికి అర్థమైంది. సో మరి ఇలాంటి వాళ్ళని మనం ఎలా రక్షించాలి, మనం ఏం చేయొచ్చు, ఇలాంటి వాళ్ళకి మన వంతు సహాయం మనం ఏం చేయగలుగుతాం? ఒంటరితనం భయం అనుకుంటే అది బలహీనత అవుతుంది, దాన్నే బలం అనుకుంటే అది మనకు ఒక అవకాశం కూడా అవుతుంది. మనకి ఇలాంటి థాట్స్ వచ్చినప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మీ స్నేహితులు లేదా మీరు ఎవరితో చెప్పుకోలేకపోయి ఉంటే నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను హెల్ప్ లైన్ నంబర్స్ కొన్ని, వాళ్ళకి కాల్ చేయండి. మీరు వాళ్ళతో మీ పేరు చెప్పుకోకపోయినా పర్వాలేదు, మీరు చెప్పే ప్రతి మాటని వాళ్ళు వింటారు. వీలైతే మీకు కౌన్సిలింగ్ ఇస్తారు, వాటి నుంచి బయటికి తెచ్చే ప్రయత్నాలు కూడా వాళ్ళ వంతు వాళ్ళు చేస్తారు. అక్కడ మీ పేరు చెప్పనవసరం లేదు, మీ డీటెయిల్స్ కూడా అవసరం లేదు. ఇది ఒక బెస్ట్ వే అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చెప్పుకుంటే బాధ తగ్గుతుంది అని చెప్పేసి చాలామంది మాట్లాడతారు. అలా చెప్పుకునే వాళ్ళు లేక ఇలాంటి డిసిషన్స్ తీసుకొని ఒక అడుగు ముందుకేస్తూ ఉంటారు. వాళ్ళు బలైపోయేదే కాక వాళ్ళతో పాటు వేరే వాళ్ళ భవిష్యత్తును కూడా బలి చేస్తూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామంది లైఫ్లోనే ఉన్నాయి. సో దయచేసి మీరు డిసిషన్స్ని తొందరపాటులో తీసుకోకండి. అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్స్కి కానీ, లేకపోతే ఏదైనా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం కానీ చేయండి. వాటి వల్ల మీరు వాటి నుంచి బయటపడే ఆస్కారం అయితే ఉంటుంది. మనకి నిజంగానే మౌనం కావాలి అని అనుకుంటే ఆ మౌనంలో మీరు ఏం చేయగలుగుతారు అనేది మీరు వెతుక్కోండి. మీరు ఒంటరి అని ఫీల్ అవ్వడం మర్చిపోండి. ఇక్కడ vijaya reddy గారి సిచ్యువేషన్ చూసుకుంటే నలుగురిలో ఉన్నా కూడా నాకు ఎవరు లేరు, తనంతకు తానే ఒక డిసిషన్ తీసేసుకుంది ఎవరు లేరు అని. అండ్ if in case తను లేకపోతే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందా అని ఇంకోటి ఆలోచించింది. ఒకవేళ చూసుకోవడానికి వాళ్ళ భర్త కూడా నియర్లో లేడు అంటే నాకు ఇలాంటి టైంలో నా భర్త సపోర్ట్ లేదు, నేను ఎవరితో చెప్పుకోలేకపోతున్నా, ఒక ఎమోషనల్ కనెక్షన్ లేదు, ఒకవేళ నేను వెళ్ళిపోతే నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, వాళ్ళని ఎవరు చూసుకుంటారు, వాళ్ళు ఎన్ని తిప్పలు పడతారో అని ఆలోచించి ఉండొచ్చు. కానీ ఏదేమైనా కూడా తను తీసుకున్న ఈ డిసిషన్ రాంగ్ అయినప్పటికీ కూడా ఒంటరితనం ఒక మనిషిని ఏ పనైనా చేయడానికి ప్రేరేపిస్తుంది. అలాంటి వాటిని మనం అధిగమిస్తే లైఫ్లో ఉన్నత శిఖరాలకు కూడా మనం ఎదిగే అవకాశం కూడా అదే అవుతుంది. పక్క రూమ్లో ఉన్నా కూడా వాట్సాప్ చాట్స్ చేసుకుంటున్నారు, ఏం జరిగింది అని అడుగుతున్నారు, వాట్సాప్లోనే అన్నీ జరిగిపోతున్నాయి. కానీ డైరెక్ట్ వచ్చి ఒక ఎమోషనల్ కనెక్షన్ కానీ ఏం జరిగింది, తిన్నావా, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏం చేస్తున్నావు, రోజు నీ షెడ్యూల్ ఏంటి అని అడిగే పర్సన్ ఒక్కరూ లేరేమో తన లైఫ్లో అనిపించింది నాకైతే. ఎవరైనా మౌనంగా ఉండి ఏదైనా డిప్రెషన్లో ఉన్నారు అని మీకు అనిపిస్తే, లేదా ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారు అని మీకు అనిపించినా, బాగున్నావా, ఏం చేస్తున్నావు అని ఒక్క మాట మాట్లాడండి. మేబీ చెప్పలేం, ఆ ఒక్క మాట వల్ల తనలో బాధని చెప్పుకోగలగొచ్చేమో. కంటిన్యూగా మీరు అడగడం వల్ల ఏదో ఒక రోజు తను బయట పడకుండా పోతుందా చెప్పండి. తన లైఫ్లో అలాంటి వాళ్ళు ఎవరు లేరు కాబట్టి తను అలాంటి డిసిషన్ తీసుకుందేమో. ఇలాంటి సిచ్యువేషన్ ఇంకెవరు ఫేస్ చేయొద్దు. If in case ఇలాంటి థాట్స్ ఏమైనా వస్తే డెఫినెట్గా మీరు హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి, లేదంటే ఒక మంచి కౌన్సిలర్ని పిలిపించుకొని ఒక డాక్టర్ చేత ఒక మంచి కౌన్సిలింగ్ తీసుకోండి. అప్పుడైతే అట్లీస్ట్ మీరు ఆ డిప్రెషన్ నుంచి బయటికి వస్తారు. స్పెషల్గా వర్క్ ప్లేసెస్లో ఎవరైతే డిప్రెషన్కి లోన్ అయ్యి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో, చి లైఫ్ మీద విరక్తి పుడుతుంది అని అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో వల్ల హెల్ప్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నా. నేను ఆ హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాను. మీరు వీలైతే మీరు ఒంటరిగా ఉండి మీరు వేరే వాళ్ళకి మీ సిచ్యువేషన్ చెప్తే వాళ్ళు మిమ్మల్ని విమర్శిస్తారు అనుకున్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు.